ప్రచారం కరీంనగర్ నగరంలో తెలంగాణ రాష్ట్రంలో మొదటి సభగా జరుపుకుంటున్నాం. ఈ సభకి మరి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి, అంటే ఏడు శాసనసభ నియోజకవర్గాల నుండి ప్రతి గ్రామం నుండి మరి ప్రజలు తరలిస్తున్నారు.
అంజయ్య.
ఈ సభలో కేసీఆర్ గారు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి గులాబీ జెండా, నాటి టీఆర్ఎస్ పార్టీ నేటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఎందుకు గెలవాలి, పార్లమెంట్లో గులాబీ జెండా ఎందుకు ఉండాలి అనేటువంటి దానిపైన చాలా స్పష్టంగా మరి వారు వివరించబోతున్నారు. చాలామంది అడుగుతున్నారు, మరి ఢిల్లీలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఈ రెండు జాతీయ పార్టీలు కదా, మరి బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందని చెప్పి కూడా కొంతమంది పత్రికా మిత్రులు అక్కడక్కడ అడుగుతున్నట్టు మరి మాకు సమాచారం. నాతో కూడా ఒకరిద్దరు ప్రశ్నించారు. మేము చెప్పదలుచుకున్నాం, తెలంగాణ ప్రజలకు తెలంగాణ పార్టీ అవసరం. ఈరోజు గులాబీ జెండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది. కరెంటు ఉండదన్న దాన్ని కరెంటు తీసుకొచ్చి చూపించింది. నీళ్లు ఉండవు అనేదాన్ని నీళ్లు తీసుకొచ్చి చూపించింది గులాబీ జెండా. నేడు యావత్తు తెలంగాణ జిల్లా లోపట, గ్రామీణ ప్రాంతాల లోపట రైతులు పడుతున్నటువంటి కష్టాలు చూస్తే ఇప్పుడే మొదలైన ఇంకా కష్టాలు ఆ తీవ్రతరం కాలేదు. ఇవాళనే కోహెడ మండలంలో విల్జీపురం గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములకు ఒకటే బావి ఉంటే నీటిగాడ పంచాయతీ లోపట మరి అన్నదమ్ములు పొడుచుకుంటే ఒకరు చనిపోయినట్టు ఇప్పుడే మాకు వార్తలు వచ్చినాయి. చాలా బాధాకరం. అంటే నీటి సమస్య చాలా ముఖ్యమైన సమస్య. కాళేశ్వరంలో మేడిగడ్డ ప్రాజెక్టు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు ఎనభై వేల కోట్ల అంచనాలుంటే మేడిగడ్డ ప్రాజెక్టు మూడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే. మూడు వేల ఐదు వందల కోట్ల ఈ బ్యారేజ్లో ఎనభై ఆరు పిల్లర్లు ఉంటే రెండు పిల్లర్ల దగ్గర సమస్య వస్తే యావత్తు కాళేశ్వరం ప్రాజెక్టే పనికిరాదన్నట్టు ఇవాళ రేవంత్ రెడ్డి గారు చిత్రీకరిస్తున్నారు. ఇలా రెండు పిల్లర్ల దగ్గర ఇదే కేసీఆర్ గారు డిసెంబర్ మూడు నాడు ప్రజల తీర్పులో గెలిచి ఉన్నట్టయితే వేల టిప్పర్లను పెట్టి ఆ రెండు పిల్లర్ల దగ్గర కాఫర్ డ్యామ్ ఇప్పటికే నిర్మించి ఆ నీటిని ఆపి ఇలా మిడ్మానేరులకు తరలిస్తే యావత్తు మిడ్మానేరు, ఎల్ఎండి, కాకతీయ కెనాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలో పట చెరువులు కుంటలు నింపితే రైతులు ఈ కష్టాలు పడకపోతురు. మనసుంటే మార్గం ఉంటుంది, మనసు లేకపోతే మార్గం ఎక్కడ ఉంటుంది? దురదృష్టవశాత్తు మళ్ళా నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాలుగు నెలల తర్వాత మేము ఆలోచిస్తామని చెప్తాడు. గోదావరి పొంగి పొర్లిపోతుంది అప్పుడు జూలై ఆగస్టు మాసాల్లో. ఏం ఆలోచిస్తారు?
ఈ డ్యామ్ సేఫ్టీ యాక్ట్ వాళ్ళు మూడు నెలల నుంచి ఏం చేస్తున్నారు? తప్పులు దొరకబట్టడానికి గిన్ని మాసాల ఎవరో ఒకరు, అది ఇంజనీర్ల లోపమా, నిర్మాణం లోపమా, డిజైన్ల లోపమా, లేకపోతే యాక్ట్ ఆఫ్ గాడ్, అక్కడ భూమిలో ఏమైనా కంపిస్తే లేకపోతే ఏదైనా మార్పులు చేర్పులు జరిగితే, ఎందుకంటే అక్కడంతా కూడా బొగ్గు గనుల ప్రాంతం, ఏదైనా జరిగిందా, ఏదో ఒకటి వ్యక్తుల నిర్లక్ష్యమా, మెయింటెనెన్స్ నిర్లక్ష్యమా, ఎవరో ఒకరు చేసిన దాన్ని విచారించడానికి ఇప్పటికింకా మొదలు పెట్టలేదు. డిసెంబర్ ఏడు నాడు ప్రభుత్వంకి వచ్చిండ్రు. ఎవరో ఎవరు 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 తప్పు చేశారని చెప్పడానికి కూడా ఇంత సమయం పడుతున్నది. సో ఆ సమయం ఆ చర్యలు తీసుకుంటే తీసుకునేది, ఎవరు నేరం చేస్తే వాళ్ళని శిక్షించవలసిందే, తప్పు చేసిన వాళ్ళని ఎవరు క్షమించద్దు ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, నేను చెప్తున్నా. కానీ నీళ్ళెందుకు ఆపుతలేము? ఆ నీళ్లు తీసుకొస్తే ఇలా తెలంగాణ లోపట, ఉత్తర తెలంగాణ ముఖ్యంగా కరీంనగరు, వరంగల్, నిజామాబాదు ఈ జిల్లాలు, పూర్వపు జిల్లాల్లో ఉన్నటువంటి చాలా గ్రామాల లోపట మరి మిడ్ మానేర్ ద్వారా, ఎత్తిపోతల ద్వారా, ఎల్ఎండి ద్వారా, కాకతీయ కెనాల్ ద్వారా నీళ్ళు ఇచ్చేది ఉండే. ఇవన్నీ కూడా కేసీఆర్ గారు మాట్లాడతారు పన్నెండో తారీఖు నాడు బహిరంగ సభలో. కాబట్టి.